సో ప్రస్తుతం దువ్వాడ ఫ్యామిలీ వివాదం రగులుతోంది. పోలీసులకు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు శ్రీనివాస్, హైందవి, వాణి. దువ్వాడపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు హైందవి ఫిర్యాదు చేసింది. నాన్నను కలవడానికి వెళితే దాడి చేశారని ఆవేదన చెందింది. మాపై నాన్న అనుచితంగా ప్రవర్తించారు అని పేర్కొంది. అందులో వాణి, ఆమె అనుచరుల్ని అరెస్ట్ చేయాలని ఇటు శ్రీనివాస్ కూడా కంప్లైంట్ ఇచ్చారు. అనుచరులతో కలిసి వాణి తనపై హత్యాయత్నానికి పాల్పడిందంటున్నారు శ్రీనివాస్. వాణిని అరెస్ట్ చేసి తనకు రక్షణ కల్పించాలని దువ్వాడ శ్రీనివాస్ కూడా కంప్లైంట్లో పేర్కొన్నారు. మీరు చూస్తున్న కంప్లైంట్ ఈ ముగ్గురివి. మొదటిది దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు మనం చూస్తున్నాం. మొత్తం తెలుగులో ఆయన కంప్లైంట్ అంతా వెళ్ళింది. మొత్తం మోహన్ రెడ్డి, కోరాడ కామేష్ అంటూ కూడా పేర్లతో సహా వాణి అనుచరుల పేర్లు కూడా అందులో నమోదు చేసుకుంటూ వెళ్లారు. ఫిర్యాదులో మనకు కనిపిస్తోంది. సెకండ్ వన్ అంటే మధ్యలో ఉన్నది మనం చూస్తున్నాం హైందవి కూతురు. సో మొదటి కూతురికి ఆయన పెళ్లి చేశారు. రెండో కూతురు హైందవి ఫిర్యాదు మనం చూస్తున్నాం. ఆమె కూడా తల్లితో పాటు కలిసి ఆందోళనలో ఉన్నారు. ఆ అక్కడే అదే ఇంటి దగ్గర రాత్రి నుంచి కూడా పడిగాపులు కాస్తున్నారు. ఆమె కంప్లైంట్ మనకు కనిపిస్తోంది. ఇక థర్డ్ వన్ చివరిది మీరు చూస్తున్నారు రైట్ సైడ్ వాణి ఫిర్యాదు. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ కంప్లైంట్ లో కూడా తనకు ఇది తన ఇల్లుగా కూడా పేర్కొన్నారు. సో తన ఇంటికి సంబంధించి తాను వస్తే ఈ రకంగా అటాక్ పాల్పడ్డారంటే ముఖ్యంగా ఆ దువ్వాడ శ్రీనివాస్ తమ్ముడు దువ్వాడ శ్రీధర్ పేరును కూడా మెన్షన్ చేస్తూ మనకు కనిపిస్తోంది. సో తనపై అనుచితంగా ప్రవర్తించారంటూ కూడా అర్థం వచ్చేలా ఈ కంప్లైంట్ లో పేర్కొన్నారు దువ్వాడ వాణి.